నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మనకి మొదలైంది కదా అయితే ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఉగాది అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది అమ్మో ఏప్రిల్ నెల వచ్చేసింది మాకెలా ఉంటుంది మాకెలా ఉంటుంది కష్టాలు తీరిపోతాయా సుఖాలు వస్తాయా సంతోషాలు ఉంటాయా అని ప్రతి ఒక్కళ్ళు ఆతృతతో ఎదురు చూసే సమయం వచ్చేసింది అయితే ఈ ఏప్రిల్ నెలలో మనము ఆ గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఏ ఏ రాసులు ఎలా ఫలితాలు పొందుతారు దీనితో పాటుగా ఏ గ్రహము ఏ ఇంటి నుంచి అంటే వాటి యొక్క స్వస్థానం నుంచి ఏ స్థానంలోకి పెడుతున్నాయి ఏ ఇంట అంటే ఏ రాశిలో గ్రహ సంచారం చేస్తున్నాయి ఇచ్చే ఫలితాలేంటి ఏ సమయంలో మారుతున్నాయి అనే మొత్తము పరిశీలన ఇప్పుడు నేను మీ ముందు ఉంచబోతున్నాను మీ ఉత్సాహం కూడా అర్థమైంది అయితే ముందుగా గ్రహస్థితులు పరిశీలించినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి అంటే మేషరాశిలో మనకి చాలా రంగాల వాళ్ళు ఉంటారు కదా ఈ అన్ని రంగాల వాళ్ళకి శుభ శుభ ఫలితాలు తర్వాత పరిహారాలు చెప్తాను దీంతో పాటు విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము ఆరోగ్యము కుటుంబము రాజకీయాలు దేశ ఆర్థిక పరిస్థితి మీద సమగ్ర విశ్లేషణ ఇస్తాను తర్వాత ఇవన్నీ ఇవ్వడంతో పాటు మీ సమస్యలకి పరిష్కారాలు కూడా వివరంగా చెప్తాను అయితే ముందు ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక ముందుగా సూర్యుడు మీనరాశిలో ఏప్రిల్ పదమూడు వరకు ఉంటాడు ఆ తరువాత అంటే పద్నాలుగో తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు తరువాత చంద్రుడు ఈ నెల మొత్తము రాశి చక్రంలోనే సంచారం చేస్తాడు కుజుడు ఏప్రిల్ నాలుగో తారీఖున మేషరాశిలోకి మార్పు చెందుతాడు తరువాత బుధుడు మేషరాశిలో ఏప్రిల్ పది వరకు వక్ర స్థితిలో ఉండి ఆ తరువాత వృద్ధి స్థితిని పొందుతాడు గురుగ్రహము మేషరాశిలో శుభయోగాన్ని అందిస్తున్నాడు శుక్రుడు మేషరాశిలో ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఉండి ఆ తరువాత వృషభంలోకి ప్రవేశిస్తాడు శనీశ్వరుడు కుంభరాశిలో స్వగ్రహ స్థితిలో ఉండి దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తున్నాడు అయితే రాహు కేతువులు మీనల్లోనూ కన్యా రాసుల్లోనూ వీరిద్దరూ కొనసాగుతూ ఉంటారు అయితే ఈ కొనసాగడంలో ముఖ్యమైన ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక కుజగ్రహం మేషరాశిలో ప్రవేశించడం వల్ల శక్తి ఉత్సాహము కొత్త అవకాశాలు వస్తాయి ఇది మొదటి పాయింట్ రెండో పాయింట్ బుధుడు వక్రస్థితి నుంచి సరి అయిన స్థితిలోకి రావడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లో పాజిటివ్ మార్పులు జరుగుతాయి తరువాత గురుడు శుభయోగాన్ని కలగజేస్తూ విద్య ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్న వాళ్లకు లాభాలు అభివృద్ధికి దోహదం చేస్తున్నాడు అయితే శని భగవానుడు రాజకీయ ఆయన యొక్క స్థితి దేని మీద ఉంది రాజకీయ నేతల మీద ప్రభుత్వ రంగాల్లో మార్పులు తీసుకురావడానికి ఈయన యొక్క ప్రభావము ఎక్కువగా కనపడుతోంది ఇవి గ్రహస్థితులు గ్రహాలు మారిన వారి వారి ఆ స్థితులు అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి కర్కాటక రాశి ఈ రాశిలో ఉండే విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి కొత్త కోర్సులు నేర్చుకోవడానికి దిస్ ఇస్ ద రైట్ టైం వెంటనే అప్రోచ్ అవ్వండి అయితే ఆ హైర్ ఎడ్యుకేషన్ కోసము విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో మనకి ముప్పై రోజులు చేతిలో ఉన్నాయి కాబట్టి తక్షణమే అప్లికేషన్లు పెట్టుకోవడం కానీ వారితో సంప్రదింపులు జరగడం కానీ ఏమైనా ప్రణాళికలు వేసుకోవడం కానీ ఇలాంటివి ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక తక్షణమే ఆ ప్రయత్నం ఈ రోజు చేసుకోండి అంటే ఈ రోజు నుంచి ఈ మాసం అంతా చేసుకోండి అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు మీద పడే అవకాశము ప్రభుత్వ ఉద్యోగస్తులకు మీ యొక్క ప్రయత్నాలలో మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే స్టాక్ మార్కెట్ బిజినెస్ రంగాల్లో వాళ్లకు లాభదాయకమైన మార్పు చేర్పులు జరిగే అవకాశం కనబడుతోంది పెట్టుబడులు చేయాలని అనుకుంటే కనుక జాగ్రత్తగా అడుగు ముందుకు వెయ్యండి పెట్టుబడులు పెట్టండి కానీ ఒకటి రెండు సార్లు యోచించి పెద్దల సలహా తీసుకుని ఆ నిపుణుల సలహా తీసుకుని మీ శ్రేయభభిలాషల సలహా తీసుకుని పెట్టినట్టయితే కనుక నష్టాలు రాకుండా ఉండే అవకాశం ఉంది ఈ సమయంలో పెట్టుబడి పెడితే ఉత్తర విశేషమైన లాభాలు పొందుతారు అయితే వ్యవసాయదారులు చూసుకున్నట్టయితే కనుక ఏ వ్యవసాయ అంటే ఏ పంట పండించినా ఆ రైతులు అందరికీ కూడా మంచి లాభాలు విస్తృత శ్రేణిలో లాభాలు వచ్చే అవకాశం ఉంది రైతులు తక్షణమే ఆ పని చేయండి కాకపోతే ఇక్కడ ఒక చిన్న చిక్కు నీటికి సంబంధించినటువంటి ఆ ఇబ్బ అంటే ఇబ్బందులు తలెత్తుతున్నాయి అది కూడా ప్రాంతాన్ని బట్టి కొంతమందికి నీటి కొరత తీరిపోతుంది మరి కొంతమందికి ప్రాంతానికి బట్టి కూడా నీటి ఉంటుంది కాబట్టి ఆ ఎవరికైతే నీటి ఎద్దడి ఉందో వారు ముందస్తు చర్యగా జాగ్రత్తలు తీసుకోండి అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే చిన్ని చిన్ని సమస్యలు ఎదురదయ్యే అవకాశం ఉంది ఆ పెద్ద పెద్ద సమస్యలు అంటే కనుక మెదడుకు సంబంధించి కంటికి సంబంధించినటువంటి తీవ్రతరమైన సమస్యలు ఆపరేషన్స్ అవ్వడము ఇలాంటివి గోచరిస్తున్నాయి జాగ్రత్తలు తీసుకోండి కుటుంబ పరంగా చూసినట్టయితే చిన్న చిన్న వివాదాలు తల ఎత్తే అవకాశము మరి కొంతమందికి ఆ అవి విపరీతమైన ధోరణికి వెళ్లే అవకాశము గోచరిస్తోంది జాగ్రత్తలు తీసుకోండి రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక ప్రజాదరణ పెరుగుతుంది కొత్త వ్యూహాలు ఏవైనా చెయ్యాలి అంటే కనుక తక్షణమే చేసుకోండి సక్సెస్ సాధిస్తారు దేశ పరిస్థితి చూసినట్టయితే బ్యాంకింగ్ రంగంలో స్థిరత్వం అనేది పెరిగే అవకాశం ఉంది పరిశ్రమలు అభివృద్ధి చెందే అవకాశం ఉంది ఇంకా శుభ ఫలితాలు చూసినట్టయితే విద్యార్థులకు శుభ ఫలితాలు ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు ఇంకా మరి ఆ అశుభ ఫలితాలు ఎవరికయ్యా అంటే కుటుంబంలో విభేదాలు తలెత్తరము అనారోగ్య పరిస్థితులు చాలా తీవ్రతరంగా ఉండబోతున్నాయి అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారము శివ పూజ చేసుకోండి శివాలయ దర్శనం చేసుకోండి అయితే సాధ్యమైనంత వరకు మీరు తెలుపు రంగు వస్త్రధారణ చేసే ప్రయత్నం ఏ పని మీద వెళ్ళినా కానీ మోస్ట్లీ మీరు ఎక్కువగా తెలుపునే ప్రిఫర్ చేసేటట్టు అయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు నమస్తే తదుపరి రాశి మీనరాశి ఈ రాశిలో ఉండే విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు శాస్త్రీయ పరిశోధనలు చేసే వారికి మంచి ఫలితాలతో పాటు మీ పేరు ప్రఖ్యాతలు దిగ్ దిగంతాలకు వ్యాపించేటట్టుగా మీ పేరెంట్స్ గర్వపడేటట్టుగా ఉండబోతోంది అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి ప్యాకేజీలు పెరుగుతాయి దీంతో పాటు ప్రమోషన్స్ హై అండ్ కేడర్స్ వచ్చే అవకాశం ఉంది కొత్త బాధ్యత స్వీకరించాల్సి వస్తుంది దానితో పాటు సమస్యలను కూడా స్వీకరించాల్సిన పని అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త వ్యాపారాలకు పెట్టుబడులకు ఇది చాలా చక్కని సమయము వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి ప్రాపర్టీ మెడికల్ రంగాలలో ఉండే వ్యాపారస్తులకు విశేషమైన విస్తృతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది మీరు అసలు వెనక్కి తగ్గకండి ముందుకు పోయే ప్రయత్నం చేసుకోండి అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే సాంకేతిక పరమైన మార్పులు మీరు తప్పనిసరిగా చెయ్యాలి దీనితో పాటు పండ్ల తోటలు వేసే రైతులకు విశేషమైన లాభాలు విస్తృతమైన లాభాలు రుణాలు తీరిపోవడము దీనితో పాటుగా మీ యొక్క ఆ పంటలకు మార్కెట్ లో గిరాకీతో పాటు రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది మీరు వెంటనే ఆ చర్యలు చేపట్టండి ఆరోగ్య సమస్యలు చూసినట్టయితే గుండెకు సంబంధించినటువంటి సమస్యలు తలెత్తబోతున్నాయి జాగ్రత్తలు తీసుకోండి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి అయితే గతంలో ఎవరైనా హార్ట్ ఆపరేషన్స్ జరిగినా కానీ వాళ్ళు ఈ సమయంలో జాగ్రత్తగా వ్యవహరించండి అంటే కొంతమందికి ఆ ఇప్పుడే అనారోగ్య అంటే ఈ సమయంలో అంటే మీరు తీసుకున్న ఆ నెగ్లిజెన్స్ వల్ల కావచ్చు మీ ఆహార అలవాట్ల వల్ల కావచ్చు విపరీతంగా మద్యం సేవించడము లేదా మీ అలవాట్లను బట్టి కొంతమందికి హార్ట్కి సంబంధించినటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది జాగ్రత్తలు తీసుకోండి కుటుంబ పరంగా చూసినట్టయితే కొత్త కొత్త సమీకరణాలు అంటే కొత్త కుటుంబాలు రావడము బంధువులు పెరగడము ఇలాంటివి జరుగుతున్నాయి కొంతమందికి చిన్న చిన్న వివాదాలు తల ఎత్తే అవకాశం కూడా ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ప్రజలలో ఆదరణ పెరిగే అవకాశం కనబడుతోంది దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే ఆర్థిక వ్యవస్థ క్రమక్రమంగా మెరుగుపడుతుంది కొత్త పెట్టుబడులు వృద్ధి చెందుతాయి ఇంకా ఈ రాశిలో ఉండే వారికి శుభ ఫలితాలను చూసుకున్నట్టయితే ముందుగా శుభ ఫలితాలు ఉద్యోగ వ్యాపార పెట్టుబడుల్లో ఆ పురోగతి కనబడుతోంది ఆ అది ఒక్కటే శుభ ఫలితంగా ఉంది అశుభ ఫలితాలలో ఆరోగ్య సమస్యలు తీవ్రంగా కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి మీకు చెప్పదగిన పరిహారము ప్రతి గురువారము అంటే ఈ రా ఈ సమా మాసంలో మనకి నాలుగో ఐదో గురువారాలు వస్తాయి కదా ఆ గురువారాల సమయంలో గురు పూజ చేసుకోండి గురు సంబంధిత ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి మీకు వీలైనంత వస్తువు కానీ ఆహారం కానీ వస్త్రం కానీ దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన మరొక విశేషము మీరు పసుపు రంగు వస్త్రధారణ సాధ్యమైనంత వరకు ఏ పని మీద వెళ్ళినా కానీ ధరించి వెళ్ళినట్టయితే సానుకూలమైన ఫలితాలతో విజయవంతమైన ఫలితాలతో తిరిగి వచ్చే అవకాశం కనబడుతోంది పసుపు రంగు వస్త్రానికి ప్రాధాన్యత ఇవ్వండి నమస్తే